కార్తీక పౌర్ణమి సందర్భంగా హరిహర దేవాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. దీపకాంతుల వెలుగులతో దేవాలయాలు దేదీప్యమానంగా మారాయి. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని విశేష పూజలు నిర్వహిస్తున్నారు.
కాల్చేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో ఎక్కడ చూసినా దీపారాధనలతో దేదీప్యమానంగా వెలిగిపోతోంది. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని విశేష పూజా మహోత్సవాలను నిర్వహిస్తున్నారు. ఈనాటి కార్యక్రమాలు ఏమేం కార్యక్రమాలు నిర్వహించారు, ఇంకా ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు అనే విషయాన్ని ఆలయ చైర్మన్ మరి మాదిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు మనతో ఉన్నారు. వారు వివరిస్తారు. నమస్కారం సార్. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని ఈ రోజు ఎలాంటి విశేష కార్యక్రమాలు నిర్వహించారు సార్?
కార్తీక మాసము ఆల్రెడీ 15 రోజుల నుంచే స్టార్ట్, 15 రోజుల ముందు నుంచే స్టార్ట్ అయింది. కార్తీక మాసము ప్రతి సంవత్సరం కూడా 1 మంత్ కార్యక్రమం దేవాలయంలో జరగబడుతుంది. మొదట ఫస్ట్ కార్తీక మాసం రోజు స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, ప్లస్ మండపారాధన కార్యక్రమం చేసిన తర్వాత సాయంకాలం ఆకాశ దీపం ఏర్పాటు చేస్తాం. అది అయిన తర్వాత మళ్ళీ స్వామివారికి అభిషేక కార్యక్రమం చేస్తాం. అది ప్రతిరోజు కూడా ఈ నెల రోజులు ఈ విధంగా ప్రతిరోజు జరగబడుతుంది.
అంటే ఆకాశ దీపాన్ని నెల రోజుల పాటు మొత్తం నిర్వహిస్తున్నారా సార్?
ప్రత్యేకంగా కార్తీక మాసం
ప్రతిరోజు ఆకాశ దీపాన్ని సాయంత్రం పూట వెలిగిస్తారా?
ప్రతిరోజు కూడా ఆకాశ దీపము కార్తీక పౌర్ణమిలో 1 మంత్ ప్రతిరోజు, ఈ రోజు అన్నట్టు ప్రతిరోజు సాయంకాలం 6 గంటలకి ఆకాశ దీపం వెలిగించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి మండే కార్తీక మాసంలో ప్రతి సోమవారం రోజు మరియు పౌర్ణమి రోజున, పౌర్ణమి అయితే జ్వాలాతోరణం జరుగుతుంది. జ్వాలాతోరణం అయిన తర్వాత మనకు ఆకాశదీపం అవుతుంది. ఆ తర్వాత స్వామివారి కళ్యాణం అవుతుంది. అదేవిధంగా ప్రతి సోమవారం కూడా దేవాలయంలో ఆకాశదీపం తర్వాత మన పార్వతీ పరమేశ్వర వారి కళ్యాణము ప్రతి సోమవారం జరగబడుతుంది. అలాగే భక్తులకు ప్రతి రోజు కూడా స్వామివారి అభిషేకానికి సౌకర్యాలు ఉన్నాయి. ఇది స్వామివారి అయితే ప్రతిరోజు కార్తీక మాసం అని కాకుండా ప్రతి నిత్యం కూడా అభిషేకం జరపబడుతుంది. అదేవిధంగా కార్తీక మాసంలో స్పెషల్గా ఏంటంటే ఉదయం 4 గంటల నుంచి చేయడం జరుగుతుంది. అది ప్రతి సోమవారము ప్లస్ పౌర్ణమి రోజున.
ఈ రోజు జ్వాలా తోరణాన్ని వెలిగించారు కదండి, అసలు జ్వాలా తోరణము ఈ రోజు ముట్టించడానికి గల కారణం ఏంటి?
జ్వాలాతోరణము శివాలయాల్లో మరి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం అది. అది పౌర్ణమి, ఈ కార్తీక మాసంలో పౌర్ణమి రోజున వెలిగియాలని చెప్పి మరి మన పూర్వీకులు కూడా దాని గురించి మనకు తెలియజేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో వాట్సాప్లో చాలా మటుకు చూస్తున్నాము దానికి సంబంధించి. ఇదివరకు ఎవరికి తెలిసేది కాదు కార్తీక మాసంలో జ్వాలాతోరణం అంటే ఏంటిది, దాని చరిత్ర ఏంటిది అన్నది ఈ మధ్య కాలంలో నేను చదివాను. మరి జ్వాలాతోరణం వెలిగించాలని తెలుసు, భక్తులందరి నుంచి రావాలని తెలుసు నాకు ఇదివరకు. కానీ అది ఎందుకు అన్నది ఈ మధ్య కాలం నుంచి కొద్దిగా తెలుస్తూ ఉన్నది. కావున ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా జరగబడుతుంది కాబట్టి భక్తులు కూడా మీరు చూస్తున్నారు, అదే అధిక సంఖ్యలో మరి పాల్గొని ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తున్నారు. మరి భక్తులు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని మరి వారు కూడా దర్శన భాగ్యం వారు కూడా కలగడం జరుగుతుంది. ఇక్కడ
ఈ రోజు సామూహిక సత్యనారాయణ వ్రతాలు నిర్వహించారని విన్నాం. ఎప్పుడు చేశారు సార్?
ఈరోజు మేము అసలు 11 o'clock 12 1 చేద్దాం అనుకున్నాము. అదే 3 విడతలుగా వ్రతాలు పెట్టాలని చెప్పి ఆలోచన చేశాము. కానీ అన్నదాన కారణాల వల్ల కొద్దిగా ఆటంకం జరిగింది మన దేవాలయ పురోహిత వారికి, ఒక పంతులు గారికి. దానివల్ల ఏంటంటే ఇమీడియట్లీ దాన్ని మార్నింగ్ చేయడం జరిగింది. 11 గంటలకు అనుకున్నటువంటి వ్రతాలు 8 గంటల నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా ఈరోజు వ్రతాలు చేయడం జరిగింది. ప్లస్ మళ్ళీ 12 o'clock కూడా మళ్ళీ జరపడం జరిగింది కొంతమందికి. ఈ విధంగా సామూహిక సత్యనారాయణ వ్రతాలు ప్రతి సంవత్సరంలో పౌర్ణమి రోజున ప్రత్యేకంగా జరుపుతాము. ఈ పౌర్ణమి 1 మంత్ కార్యక్రమంలో ప్రతిరోజు కూడా భక్తుల కోరిక మేరకు ఏ రోజైనా వారు ముందుగా 1 డే బిఫోర్ మాకు తెలియజేస్తే మేము వారికి సత్యనారాయణ స్వామి వ్రతం చేసే కార్యక్రమం కూడా ఇక్కడ చేయబడుతుంది.
ఓకే,
అది ముందుగా మాకు తెలియజేస్తే ఒక పంతులు ఏర్పాటు చేయడం కోసం అది. అదేవిధంగా మాకు రోజు 1 లేదా 2 3 4 అవుతున్నాయి. నిన్న అనుకోకుండానే మాకు 5, 6 అయిపోయినాయి నిన్ననే. అంటే ఆ విధంగా వస్తున్నారు భక్తులు, ఈ విధంగా జరుగుతుంది.
ఈనాటి కార్యక్రమాలలో ఎలాంటివి నిర్వహించారు సార్? ఈ రోజు పౌర్ణమిని పురస్కరించుకొని ప్రత్యేకంగా నిర్వహించినటువంటి పూజలు ఏంటి?
ఈ రోజు ఉదయం 4 గంటల నుంచే స్వామివారికి ప్రత్యేకంగా అభిషేక కార్యక్రమం జరపడం జరుగుతుంది. ఆ తర్వాత భక్తులకు దర్శన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం నుంచి జనం 3 o'clock వరకు అలాగే ఉన్నారు భక్తులు. తదుపరి సాయంకాలం కాగానే మరి జ్వాలాతోరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఆకాశదీప కార్యక్రమం చేయడం జరిగింది. తదుపరి ఇప్పుడు కళ్యాణం కూడా స్టార్ట్ అవుతుంది. కళ్యాణం అయిపోయిన తర్వాత మన స్వామివారి అభిషేకం ఉంటుంది. ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే అమ్మవారికి చండీ హోమం. పౌర్ణమి సందర్భంగా ప్రతి నెలలో వచ్చేటువంటి పౌర్ణానికి చండీ హోమము దేవాలయంలో నిర్వహించబడుతుంది. అదేవిధంగా ఈరోజు పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి చండీ హోమం చేశారు. ఇక 3:30 4 అయింది ఇక్కడే. ఆ విధంగా ప్రతి పౌర్ణమి ఉంటుంది కాబట్టి భక్తులు కూడా గమనించాలి. అదేవిధంగా భక్తుల కోరిక మేరకు కూడా దేవాలయంలో ప్రతి హోమం ఈ మధ్యకాలంలో టీవీలో చూస్తున్నాము. ఆ విధంగా మనం కూడా దేవాలయంలో ఏర్పాటు చేసాం పురోహితులని, పంతులు గారిని. ఏ రోజైనా సరే వారికి ఏ హోమం కావాలన్నా వారు ముందుగా మాకు తెలియజేస్తే వారికి మేము ఆ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ దేవాలయంలో మాత్రం నెలలో సంకటహర చతుర్థి రోజున గణపతి హోమం చేయడం జరుగుతుంది. సాయంకాలం స్వామివారికి అభిషేక కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మాస శివరాత్రి రోజున ఉదయం స్వామివారికి అభిషేకంతో పాటు 9 గంటలకి రుద్రహోమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా పౌర్ణమి రోజున ఈ రకంగా జరుగుతుంది. అందుకు 3 రోజు నెలలో 3 సార్లు దేవాలయం తరపున భక్తుల సౌకర్యార్థం ఎలా అంటే వారికి హోమానికి ఎక్కడ బయట చేస్తే అయ్యే ఖర్చు కంటే ఒక 30%లోనే మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే భక్తుల సౌకర్యాల కోసం ఒక 1000 రూపాయల టికెట్ మాత్రం తీసుకొని వాళ్ళకి అన్ని సౌకర్యాలు అంటే హోమానికి సంబంధించిన సామాన్తో సహా మనమే పూజా సామాగ్రితో పాటు పూజారి కూడా.
పూజా సామాగ్రి కూడా ఓకే.
ఇక భక్తులు ఏదన్నా వాళ్ళకు అభిమానంతో పంతులు గారికి ఇస్తారు చెప్పలేము, కానీ ఒక 1000 రూపాయలకే ఆ కార్యక్రమం చేయడం జరుగుతుంది దేవాలయంలో. అవి భక్తులు కూడా చాలా మంది వస్తున్నారు, అవి ఆ విధంగా చేస్తున్నాం ఇప్పటికీ. అదేవిధంగా దేవాలయం కూడా దినదిన అభివృద్ధి కూడా చెందుతుంది. భక్తుల యొక్క కానుకలతోటి కానివ్వండి, డొనేషన్తో కానివ్వండి, ఏదో ఒక రూపంగా మొత్తానికి దేవాలయంలో వీళ్ళు ఇచ్చే 10 రూపాయల టికెట్తో సహా ఇక్కడ మిగిలిన 10 రూపాయలు కూడా వృధా కాకుండా నాకు ఉన్నటువంటి కమిటీ మెంబర్ల సహకారము 101% ఇక్కడ నాకు అందుతుంది. ఫస్ట్ వాళ్ళ సౌకర్యం అందుతుంది కాబట్టి నేను ఇవన్నీ కూడా ముందు చేస్తూ పోతున్నాను. వచ్చినటువంటి డబ్బులు కూడా వృధా కాకుండా ప్రతి నెల కూడా ప్రతి నెలలో ఒక రోజు అటు ఇటు అయినా కానీ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసి నెలలో జరిగే ఖర్చులు, కార్యక్రమాలు వచ్చింది లెక్కలు ఏంటిది అని చూసి వివరంగా కమిటీ సభ్యులకు తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగానే మొన్న ఈ మధ్యలోనే కొద్దిగా వెనకాల మండపం కట్టడానికి అర్జెంటుగా డబ్బులు అవసరం కూడా కొన్ని మనం కలిపినా మరి తర్వాత వచ్చినప్పుడు తీసుకుందాము అని కూడా అందరి సహకారంతో ఆ కార్యక్రమం చేయడం జరిగింది. కనుక దేవాలయం కూడా అభివృద్ధిలో జరుగుతుంది కాబట్టి ఇంకా కూడా కొద్దిగా మనము ఈ సంవత్సరం ఇలా జరిగింది. నెక్స్ట్ ఇయర్ వరకు మాత్రం దేవాలయ ప్రాంగణం మొత్తం టోటల్ ప్రాంగణం టైల్స్ తోటి మొత్తం వేసేసి ఆ విధంగా నీట్గా చేసి ఒకటి ద్వారము ఒకటి షెడ్ వేద్దామని ఆలోచనలో ఉన్నాం. ద్వారం ఒకటి వేసేస్తే మనకు దేవాలయానికి మంచి కళ వస్తుంది అన్న ఆలోచనలో ఉన్నాం. భగవంతుని దయ వల్ల శివరాత్రి వరకు అవుతుందో లేదా మళ్ళీ శివరాత్రి వరకు అవుతుందో తెలియదు, కానీ మొత్తం మీద అయ్యే అవకాశాలు మాత్రం కనపడుతున్నాయి. ఈ ప్రాంగణాన్ని ఏంటంటే కంపౌండ్ కూడా కట్టేసింది. కంపౌండ్ కూడా కట్టేసి దేవాలయాన్ని సపరేట్గా దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. కంపౌండ్ కట్టేసి అక్కడ ఉన్నటువంటి బ్యాంకు, ఆ బ్యాంకును అలాగే వేరుగా చేసేసి వాస్తుకు అటు ఉండాలి కాబట్టి ముందే చెప్పారు మాకు పంతులు గారు, ఆ వాస్తుకు అది 8 ఫీట్ల హైట్ కట్టాలి కంపౌండ్ వాళ్ళు కంపల్సరీ అన్నారు. ఇప్పుడు ఆ కార్యక్రమంలో ఉన్నాం. ప్రస్తుతానికి ఇంకా వారం 10 రోజులు ఆ వర్క్ స్టార్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు దేవాలయం
అంటే దినదిన అభివృద్ధి చెందుతున్న దేవాలయాన్ని అభివృద్ధి చేస్తూనే ఉన్నారు మీరు.
ఇంకా చేస్తాం.
ఇంకా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని, కొత్తగా ఎలాంటి కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నారు?
ఇప్పుడు ఉన్నటువంటి అయితే మేము కంపౌండ్ ప్రాంగణంలో ఇప్పుడు వాస్తుకు చేయాలంటే కంపౌండ్ 8 ఫీట్ల హైట్ లేపాలని చెప్పారు. అది చేసేసి దాన్ని నీట్గా ప్లాస్టింగ్ చేసేసి అది ఒకటి చేపించిన తర్వాత మనకు ఇప్పుడు హోమగుండానికి ఒకటి మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అది స్లాబ్ ఈ మధ్యలో వేయడం జరిగింది. దానికి ప్లాస్టింగ్ చేపేస్తే టైల్స్ వేయడం ఉండదు, అదొక నీట్గా అవుతుంది. మరి ఈ మధ్యలో మాకు శ్రీ మాధవానంద సరస్వతి స్వామి వారు మొన్న విచ్చేసినప్పుడు కూడా వారు మన శనీశ్వర స్వామి విగ్రహాన్ని మీరు ఏర్పాటు చేయండి విడిగా, భక్తులకు బాగుంటుంది, మీకు బాగుంటుంది అని చెప్పడం జరిగింది. అందుకే ఈ మధ్యలోనే మేము విగ్రహాన్ని కూడా ఆల్రెడీ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ శివరాత్రిలోనే అనుకుంటున్నాము, శివరాత్రిలోపు ఆ ప్రతిష్ట కార్యక్రమం జరగవచ్చు అనుకుంటున్నాము. మరి స్వామివారు ఇంకా మాకు సమయం కరెక్ట్గా చెప్పలేదు కాబట్టి త్వరలోనే ఆ డేటు కూడా ప్రకటన చేస్తామండి.
Thank you sir. Karthika పౌర్ణమిని పురస్కరించుకొని ఈ రోజు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారు సార్?
కార్తీక మాస ప్రారంభం నుండి కూడా శ్రీ భవాని నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో స్వామివారికి అభిషేకాలు నిరంతరాయంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం 4 గంటల నుండే స్వామివారికి అభిషేకాలు నిర్వహించడం జరిగినది. తర్వాత ఈరోజు ప్రత్యేకంగా కొన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. జ్వాలాతరుణ తోరణ మహోత్సవం విజయవంతంగా నిర్వహించినారు. అలాగే ప్రతిరోజు కూడా 6:30 గంటలకు ఆకాశ దీపం వెలిగించడం జరుగుతుంది. ఈరోజు చండీ హోమం కూడా నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు స్వామివారి శివపార్వతుల కళ్యాణము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. భక్తులు అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం. అలాగే మహిళా భక్తులు కూడా ప్రతిరోజు కూడా దీపాలు ముట్టించడంలో అనేక మంది పాల్గొని స్వామివారి కృపకు పాత్రలవుతున్నారు. అలాగే మా దేవాలయ ట్రస్ట్ చైర్మన్ గారి ఆదేశానుసారము సలహా మేరకు కమిటీ సభ్యులందరం కూడా భక్తులకు అన్ని రకాల సదుపాయాలు కల్పించడం జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా లక్ష కుంకుమార్చనను నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా అంటే ప్రతి నెలలో సోమవారమా, మంగళవారము, శుక్రవారము ప్రతి నెల పౌర్ణమి రోజు ఈ లక్ష కుంకుమార్చన నిర్వహించడం జరుగుతుంది. కావున మహిళా భక్తులు అనేక మంది పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం.
Thank you sir. ఆలయ కమిటీ సభ్యులు నరసింహ గారు మనతో ఉన్నారు. మరి ఈ గుడిలో జరుగుతున్నటువంటి విశేష పూజల గురించి వారు తెలపనున్నారు. సార్ చెప్పండి, ఎలాంటి పూజా కార్యక్రమాలు ఈ రోజు నిర్వహించారు?
ఈ కార్తీక మాసము నెల బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలతో ముందుకు పోతున్నాము. మా చైర్మన్ గారు, కమిటీ సభ్యులు, మరి బ్రహ్మణోత్తములు కూడా ప్రతి కార్యక్రమము కీసరగుట్టలో జరిగే కార్యక్రమాలతో సమానంగా మా నాగారం శివాలయంలో కూడా ఒక సెకండ్ దేవాలయంగా అభివృద్ధి చెందుతుంది. దీనికి మాధవానంద స్వాముల వారు కూడా మాకు చాలా హెల్పింగ్ ఉంది. మరి రోజు దీపాలు, మరి సోమవారం సోమవారము సామూహిక అభిషేకాలు, సామూహిక సత్యనారాయణ వ్రతాలు, సామూహికంగా అన్ని కుంకుమార్చనలు కూడా అమ్మవారి దేవాలయంలో జరుపుతున్నారు. దానికి ఉచితంగా కూడా చేయాలని మా కమిటీ, మా చైర్మన్ తీర్మానించింది. కాబట్టి మరి మహిళలు ఈ కుంకుమార్చన కార్యక్రమంలో తప్పకుండా పాల్గొని ఉచిత కుంకుమార్చనలో పాల్గొని మీరు అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. మరి అభివృద్ధి చాలా జరుగుతుంది. మరి ఆ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహ ప్రతిష్టాపన, ధ్వజస్తంభ ప్రతిష్టాపన, మరియు ఆ మండప స్లాబు, మరి వెనకాల 3 ఫ్లోర్ల బిల్డింగు, మరి దినదినాభివృద్ధి, మరి దేవాలయం ఎంతో అభివృద్ధి చెందుతుంది. మరి గుడికి వచ్చి ఏ భక్తులు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా లెక్కలతో సహా ప్రతి నెల మేము మీటింగ్ పెట్టుకొని చైర్మన్, కమిటీ సభ్యులందరూ ప్రతి రూపాయి రూపాయి లెక్కలు చేసుకొని ఎక్కడ ఏం ఖర్చు పెడుతున్నాము, ఎక్కడ ఎంత అనేది ప్రతి నెల మీటింగ్ జరుగుతుంది. మరి ఈ రకంగా మేమందరం భక్తుల సహకారంతో ప్రతి రోజు ఈ పూజలు జరుగుతున్నాయి. ఈ కార్తీక మాసం నెల మొత్తము ప్రత్యేకమైన బ్రహ్మాండమైన కార్యక్రమాలతో ఈ మాసము పూజలు జరుగుతున్నాయి.
ఈరోజు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని మరి ఇక్కడ దీపాలను వెలిగించారు కదండి, ఎలా అనిపిస్తుంది? దేవాలయానికి వచ్చారు కదా మీరు?
చాలా ప్రశాంతతగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలాగే చాలా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ప్రతి సోమవారం అవుతుంది, అభిషేకాలు అవుతాయి, కుంకుమార్చన అవుతుంది, సత్యనారాయణ స్వామి వ్రతాలు అవుతున్నాయి, హోమాలు అవుతున్నాయి, చండీ హోమం అవి. ప్రతి సంవత్సరం ఇలాగే చాలా చేసుకుని చాలా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఎప్పుడు వస్తూ ఉంటారండి మీరు ఆలయానికి?
ఎప్పుడు వస్తూ ఉంటాం, ఎప్పుడు వస్తుంటాం.
ఎలా జరుపుకున్నారండి ఈరోజు పూజ?
ఈరోజు మార్నింగ్ నుండి ఉదయం 4 గంటల నుండి అభిషేకాలు, తర్వాత సత్యనారాయణ వ్రతాలు, సామూహిక సత్యనారాయణ వ్రతాలు అయ్యాయి. నెక్స్ట్ ఇంకేంటి, కుంకుమార్చనలు, లక్ష కుంకుమార్చనలు ఈ సంవత్సరంలో స్టార్ట్ చేశాం. అమ్మవారి ఇవాళ పౌర్ణమి సందర్భంగా శుక్రవారం పౌర్ణమి 2 వచ్చినాయి కాబట్టి చండీ హోమము, అమ్మవారికి అభిషేకం జరిగింది. నెక్స్ట్ ఈ ఇయర్లో ఈ దేవాలయం అంచెలంచెలుగా ప్రతి సంవత్సరం డెవలప్ అవుతుంది. ఈ ఇయర్ కొత్తగా ఏంటంటే లక్ష కుంకుమార్చన స్టార్ట్ చేశాం. దానికి మహిళలు వాళ్ళ సహకారం ఉంటుంది, అందరూ వచ్చి చేసుకుంటుండ్రు. కానీ ఇంకా ఇంకా రావాలి మహిళలు, ఇంకా వచ్చి అందరూ ఏమంటారు పాల్గొని లక్ష కుంకుమార్చన అమ్మ దిగ్విజయం చేసి ఆ లక్ష కుంకుమార్చన పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని ఈ సంవత్సరం బోనాలు కూడాను చేశారు. ఇయర్ ఇయర్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి డెవలప్ అవుతుంది. ఈ ఇయర్ కావాల్సింది ఏంటంటే లక్ష కుంకుమార్చనకి మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకి పాత్రలు కావాలని మా దేవాలయ కమిటీ చైర్మన్ కానీ మిగతా కమిటీ మెంబర్స్ కానీ కోరిక.
ఈరోజు మరి కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని మీ మమ్మీతో పాటు నువ్వు గుడికి వచ్చావు కదా, ఎలా అనిపించింది నీకు?
ఈ రోజు ఉదయం నుంచి సామూహిక శివుడికి అభిషేకాలు అలా జరుగుతూనే ఉన్నాయి. మరియు వెనక మండపంలో కొత్తగా కట్టిన దాంట్లోనే సత్యనారాయణ స్వామి వ్రతాలు అలాగా జరుపుతున్నారు. అందులో పాల్గొనడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించిన చైర్మన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాలు మరియు ఈ లక్ష కుంకుమార్చన మరియు కార్తీక దీపం, ఆకాశ దీపం ఇలాంటి ఎన్నో మరెన్నో వచ్చే సంవత్సరాల్లో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఓకే, మరి ఎలా అనిపిస్తుంది నీకు? కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటున్నావు కదా, ఎలా అనిపిస్తుంది మరి?
చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి సంబరాలు నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఇలాంటి మరెన్నో చూడాలని కోరుకుంటున్నాను.
Okay, thank you. మరి ఆలయంలో ఈ రోజు జరిగినటువంటి పూజా మహోత్సవాలలో పాల్గొన్నారు కదండి, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ కరోనా దృష్టిలో పెట్టుకుని కూడా ఇంతమంది జనాలు హాజరైనందుకు చాలా ఆనందంగా ఉంది. అయితే రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది నాగారం ఈ భవానీనగర్ శివాలయము. ఇంతకుముందు చూసాము 2-3 గుళ్ళు, అంటే ఈ సుబ్రహ్మణ్యం ఎక్కడో రేరుగా కనిపించే సుబ్రహ్మణ్య స్వామిని కూడా ప్రతిష్ఠించి ఈ మన నాగారం గ్రామవాసులకి ఇబ్బంది లేకుండా అన్ని వసతులు ఏర్పరిచి ప్రజలు ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి విరాజిల్లాలని ఆ సంకల్పంతో మన చైర్మన్ గారు, మన కమిటీ వారు.
కార్తీక పౌర్ణమి వేళ భక్తులు జన సందోహంతో ఆలయ ప్రాంగణమంతా కిక్కిరిసిపోయింది. శివనామ స్మరణతో మారుమ్రోగుతోంది. మరి ఇక్కడ వచ్చేటువంటి భక్తుల కోసం ఆలయ కమిటీ వారు అన్ని రకాల ఏర్పాట్లను చేశారు. మరి దీపాలను వెలిగించుకునేందుకు కూడా ఆలయ పరిసర ప్రాంతాలలో అన్ని రకాల ఏర్పాట్లను చేశారు. వచ్చేటువంటి భక్తుల కోసం వారి సౌకర్యార్థం కోసం ఎన్నో రకాల ఏర్పాట్లు చేశామని తెలియజేశారు. మరి ఆలయ కమిటీ వారు ఎలాంటి ఏర్పాట్లు చేశారో ఇప్పుడు మనం విన్నాం కదండి. మరి ఇంకా కాసేపట్లో స్వామివారి కళ్యాణ మహోత్సవం కూడా ప్రారంభం కాబోతోంది. మరి ఆ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని మనం ఇప్పుడు ఒకసారి తిలకిద్దాం.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040-271-46899 and 040-271-48699.